యాభై ఎనిమిదవ వార్డులో స్వచ్చాంధ్ర స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఆరోగ్యమే తమ లక్ష్యంగా పరిపాలన సాగిస్తూ స్వచ్ఛతకు పలు ప్రణాళికలు రూపొందించి వాటిని సక్రమంగా అమలు చేస్తూ తద్వారా ప్రజలలో అవగాహన కల్పిస్తుంది. ఈ మేరకు ప్రతీ నెల మూడవ శనివారం స్వచ్చాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది. దీనిలో భాగంగా ఈ శనివారం యాభై ఎనిమిదవ ward sanitary inspector D Ravikumar ఆధ్వర్యంలో శ్రీహరిపురం జీవీఎంసీ పాఠశాల వద్ద ఈ స్వచ్చాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వార్డు తెదేపా అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు, మాజీ కార్పొరేటర్ సీరం ఉమామహేశ్వరి పాల్గొని మాట్లాడుతూ ప్లాస్టిక్ను అంతమొందించేందుకు ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలన్నారు. నిషేధిత ప్లాస్టిక్ను వీడనాడి వాటికి ప్రత్యామ్నాయంగా గుడ్డ, నారలతో తయారు చేసిన సంచులనే వాడాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మార్కెటింగ్ శాఖ మెంబర్ పోతాబత్తుల శ్రీనివాసరావు తదితరులతో పాటు పాఠశాల అధ్యాపకులు, స్థానిక కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, ఆర్పీలు, సచివాలయ సెక్రటరీలు, అధిక సంఖ్యలో విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
పచ్చదనాన్ని కాపాడదాం, పర్యావరణం కాపాడదాం చెప్పండి. స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒకసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని, జీవన శైలిని చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ సంచులు
ప్లాస్టిక్ అనేది వాడకూడదు. సో దానికి దానివల్ల జంతువులకు ప్రమాదం, అది అరగదు, వాటికైతే చనిపోతాయి. సో ఇలాంటివన్నీ ఉండడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ ని ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ గా నిర్మించడానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్.